అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu channel. అయితే రైతన్నలకు రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీ జీవో పాస్ చేయడం జరిగింది. అందులో భాగంగా కొంతమంది రైతులకు అయింది, కొంతమంది కాలేదని చెప్పి కొన్ని ఆవేదనలు వ్యక్తం వస్తున్నాయి. కాబట్టి దానికి సంబంధించి ఇక్కడ మన ఏడి మేడం గారు ఉన్నారు, రమాదేవి గారు, వారితో కూడా సందేహం తెలియజేసుకున్నాం. ముఖ్యంగా మనం కూడా కొంతమంది రైతు రైతులతో కూడా ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అందులో రైతులు కూడా కొంతమంది అంటే ఎయిటీ పర్సెంట్ మాకు రుణమాఫీ అయింది, కాలేదు కాని వాళ్ళు కూడా ట్వంటీ పర్సెంట్ ఉన్నారు. దానికి సంబంధించి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన అధికారులకు ఆదేశం ఇవ్వడం జరిగింది. గ్రామాల్లోని రైతుల దగ్గరికి వెళ్ళి వారితో అప్లికేషన్లు కావచ్చు, వారికి సమస్యలు ఏముందో పరిష్కరించాలని చెప్పి అగ్రికల్చర్ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒకసారి ఇక్కడ ఏడీ మేడం గారు ఉన్నారు, వారితో కూడా అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం.
నమస్తే అండి. ఇప్పుడు మనకి రైతులకి దాదాపు ఎనభై పర్సెంట్ మనకి రుణమాఫీ జరిగిందండి. రెండు లక్షల వరకు తీసుకున్న వాళ్ళకి. రెండు లక్షల పైన ఉన్న వాళ్ళది కూడా ఇంకా మనకి గైడ్ లైన్స్ రావాల్సి ఉంది. అవి వచ్చినాక రెండు లక్షల పైన ఉన్న వాళ్ళది కూడా రుణమాఫీ జరుగుతుంది. ప్రస్తుతం ఏంటంటే మనకి ఆధార్ అంటే ఆ మనకి బ్యాంక్ లోన్ లోను తర్వాత ఆధార్ పేరులో పేరు తేడా ఉన్నా, నంబర్ కొంచెం తేడా ఉన్నా అలాంటి కొన్ని సమస్యలు ఉన్నాయి. తర్వాత కొంతమందిది బ్యాంక్ నుంచి మనకు పంపించిన దగ్గరే వాళ్ళ పేర్లు పంపించిన నో డేటా ఫౌండ్ అని కొంతమంది ఉన్నాయండి. తర్వాత రేషన్ కార్డు లేని వాళ్ళది ఎవరు భార్య భర్త పిల్లలు ఎవరు అనేది నిర్ధారణ కూడా జరగలేదు. అలాంటి కొన్ని సమస్యలు ఉన్నాయి. సో ప్రస్తుతం మనము ఇప్పుడు ఈ ఫేజ్ లో మాకు గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం రేషన్ కార్డు లేని వాళ్ళది రెండు లక్షల రుణాలు ఉన్న వాళ్ళది ఫ్యామిలీ గ్రూపింగ్ చేస్తున్నామండి. అంటే ఎవరు భర్త ఎవరు, భార్య ఎవరు, పిల్లలు ఎవరు అనేది మనం ఊర్లో షెడ్యూల్ వేసుకుని తిరిగి వాళ్ళది యాప్ లో ఒక యాప్ ఇచ్చారు మనకి, ఆ యాప్ లో వాళ్ళది ఫ్యామిలీ నిర్ధారణ చేయటం జరుగుతుంది. ఈ వారం పది రోజులు మనం ఈ ఫ్యామిలీ గ్రూపింగ్ కంప్లీట్ చేస్తాము. తర్వాత మళ్ళా వచ్చిన ఆదేశాల ప్రకారం ఈ ఆధార్ కరెక్షన్స్ కూడా చేస్తామండి.
అయితే ఇంకోటి మేడం, కీలకంగా వస్తుంది ఏంటంటే రైతులకు ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారంగానే రైతుల రుణమాఫీ జరగాలి, కానీ రుణమాఫీ జరుగుతలేదని ఆవేదన వ్యక్తం చేస్తుంది కదా. అంటే ప్రాబ్లం ఎక్కడ వస్తుంది? చాలా మందికి ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే ఇప్పుడు రైతులు రుణమాఫీ అయిన వాళ్ళు ఆనందంగా ఉన్నారు, కాని వాళ్ళు ఆవేదనలో ఉంటారు, అది మీకు తెలుసు. మీ దగ్గరికి వస్తుంటారు, వాళ్ళ ప్రాబ్లం ఎట్లా వస్తుంది, ఎందుకు అది ప్రాబ్లం ఏంటి వచ్చింది?
అదేనండి, ఇప్పుడు ఈ మనం ఈ ఆధార్ ఆధార్ లో ఆధార్ లో పేరు ఒకటి, బ్యాంక్ లోన్ లో ఒక పేరు ఒకటి ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ వల్ల కూడా మనకు ఆగినాయి కొన్ని కొన్ని బ్యాంకుల నుంచి కూడా మనకు పంపించిన దగ్గర వాళ్ళ పే వాళ్ళ పేర్లు అవి మిస్ మ్యాచ్ వల్ల నో డేటా ఫౌండ్ అని కొంతమంది పేర్లు వచ్చినాయి.
తర్వాత ఈ ఫ్యామిలీ గ్రూపింగ్, రేషన్ కార్డు లేని వాళ్ళది కూడా ఫ్యామిలీ గ్రూపింగ్ ప్రాబ్లం వలన కూడా ఆగింది. ఇప్పుడు ఇవన్నీ ఫేజ్ వైజ్ సాల్వ్ చేసుకుంటూ వస్తారు, అందరికీ పడతాయండి. కాకపోతే మనం కొంచెం ఓపికతో సమన్ సమన్వయంతో ఉంటే కనుక అందరికీ రుణమాఫీ జరుగుతుంది రెండు లక్షల వరకు.
ఇంకోటి, బెంకులలోకి వెళ్తే, బెంక్కి వెళ్ళిన వారికి బెంక్కి వెళ్తే మీది కాలేదు, రుణమాఫీ కాలేదని బెంక్ అధికారులు చెప్తున్నారట. అలాంటి వాళ్ళు రైతులు కూడా మనకు చెప్పిన సందేహాలు ఉన్నాయి. కాబట్టి బెంకుల ప్రాబ్లం ఏంది అంటే ఇప్పుడు మన దగ్గర నుంచి డేటా పోలేదా, లేకపోతే బ్యాంకు నుంచి మనకు డేటా రాలేదా?
మనం అసలు డేటా అనేది మన దగ్గర నుంచి ఎటువంటి డేటా మనం పంపించలేదండి. బ్యాంకుల నుంచే మనకి పైకి వెళ్ళింది డేటా. సో అక్కడ మనకి అకౌంట్స్ లో డబ్బులు వేస్తున్నారు. ఇప్పుడు ఇట్లా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరి గ్రీవెన్స్లు మనం రాసుకుని మళ్ళీ మనం పైకి పంపిస్తున్నాం. ఆ దాని ప్రకారం వాళ్ళ దగ్గర కూడా డేటా ఉంది, ఎవరిది ఫ్యామిలీ గ్రూపింగ్ అవ్వలేదు, ఎవరిది ఆధార్ తప్పులు ఉన్నాయి, ఆ లిస్టులన్నీ మనకి యాప్ లో ఎనేబుల్ అవుతున్నాయి. దాన్ని మనం సాల్వ్ చేస్తున్నాం.
అంటే ప్రాబ్లం ఎక్కడ వచ్చింది మేడం? ఇప్పుడు వాస్తవానికి మనకు అగ్రికల్చర్ లోనే ప్రతి ఒక్క రైతుది కూడా అకౌంట్ ఉంటుంది, ప్రతి రైతుది కూడా పేరు బ్యాంక్ బ్యాంకులోనే.
బ్యాంక్ లో
అంటే మన వాస్తవానికి ప్రభుత్వం ఏంది, అగ్రికల్చర్ ఆధారంగానే ఇప్పుడు బ్యాంకు రుణమాఫీ అని చెప్పారు కదా. కాబట్టి ఇక్కడనే అగ్రికల్చర్ నుంచి ప్రాబ్లం అవుతుందని చెప్పి ఆ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
లేదండి, ఇది ఎటు మన డిపార్ట్మెంట్ నుంచి ఎటువంటి డేటా కూడా మనం షేర్ చేయలేదండి. బ్యాంకుల నుంచే మనకు పైకి వెళ్ళి డబ్బులు పడినాయి. ఇట్లా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇప్పుడు మన దగ్గరకు వస్తున్నాయి, మనం అది సాల్వ్ చేస్తున్నాం. మన దగ్గర ఎవరు లోన్ తీసుకున్నారు అనే డేటా మా దగ్గర లేదు కదా, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ దగ్గర. బ్యాంకుల్లోనే కదా లోన్ తీసుకుంది. సో బ్యాంకుల వాళ్ళే ఆ డేటా పంపించారు. ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మన దగ్గరకు వచ్చినాయి, మనకు సాల్వ్ చేయడానికి ఆదేశాలు వచ్చిన ప్రకారం మనం సాల్వ్ చేస్తాం.
అంటే ఇప్పుడు ఎన్ని రోజులు అంటే ఇప్పుడు రాని వాళ్ళ రైతులకు రుణమాఫీ ఎన్ని రోజులు అవుతుంది అసలు?
అట్లా మాకు ఇంకా గైడ్ లైన్స్ ఏం రాలేదండి ఇన్ని రోజుల్లో అవుతుంది అని. ఇప్పుడు ఫస్ట్ ఫ్యామిలీ గ్రూపింగ్ అయితే మనకి ఈ వారం పది రోజుల్లో రేషన్ కార్డు లేని వాళ్ళు కంప్లీట్ చేయమన్నారు. ఆ లిస్టులు కూడా మనకు వచ్చినాయి. ఆ లిస్ట్ లో ఉన్న వాళ్ళయే మేము ఫ్యామిలీ గ్రూపింగ్ చేస్తాం.
అంటే సుమారు ఎన్ని వచ్చినాయి మేడం మన డివిజన్ పరిధిలోని ఎన్ని ఇప్పుడు లేని వాళ్ళు ఉన్నారు?
అంటే మనకి జోగిపేట ఒకటి ఎనిమిది వందలు వచ్చిందండి. అట్లా మన ప్రతి మండలివి కలిపి దాదాపు ఒక నాలుగు వేలు వచ్చినాయి అండి. ఈ నాలుగు వేలు మనం ఈ వారం పది రోజుల్లో ఫ్యామిలీ గ్రూపింగ్ చేస్తాం, భర్త భార్య ఎవరు పిల్లలు ఎవరు అనేది.
అంటే మొత్తం మన డివిజన్ పరిధిలో అంటే ఇప్పుడు మనకు సుమారు ఇప్పుడు రైతు రుణమాఫీ ఎంతమందికి అయింది, ఇంకా ఎంతమంది ఉన్నారు, ఆ వారికి ఎప్పుడు అయిపోతుంది?
మనకి ఇప్పుడు వరకు దాదాపు ఎయిటీ పర్సెంట్ మందికి అందరికి పడిందండి. ఇంకొక ట్వంటీ పర్సెంట్ కి పడుతుంది, తప్పనిసరిగా పడుతుంది. ఇప్పుడు మనం ఇప్పుడు ఫ్యామిలీ గ్రూపింగ్ చేస్తున్నాము, అది అయినాక వాళ్ళకి పడుతుంది. వాళ్ళ ఆధార్ కరెక్షన్ కూడా మనకి లిస్టులు వస్తే అది కూడా చేస్తాము. మనం గవర్నమెంట్ నుంచి మనకు ఆదేశాలు వచ్చిన దాని ప్రకారం మనం తప్పనిసరిగా అందరికి పడుతుంది. రైతులు ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదండి.
రైతులు కొంతమంది ఇప్పుడు రాలేదని చెప్పి ధర్నాలు కూడా, అంటే మీ కార్యాలయం ముందు కూడా ధర్నా చేసిన చేసారు కూడా ఆల్రెడీ. కాబట్టి ఇలాంటి చేయడం వల్ల మాకు ఈ ప్రభుత్వం అంటే ఇప్పుడు మీకు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మీరు ఎలాంటి చర్యలు చూపుతున్నారు? అంటే ఇప్పుడు రైతులకు ఎలాంటి చర్యలు చూపుతున్నారు, రైతులకు ఎలాంటి న్యాయం చేయబోతున్నారు?
ఇప్పుడు అదేనండి, ఇప్పుడు మనం ఫ్యామిలీ గ్రూపింగ్ చేస్తా ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. తర్వాత ఆధార్ లింకింగ్ చేస్తాము, ఆధార్ కరెక్ట్ చేస్తాము, ఆ ప్రాబ్లము సాల్వ్ అవుతుంది. ఇప్పుడు బ్యాంకులకు కూడా ఆల్రెడీ నో డేటా ఉన్న వాళ్ళది బ్యాంకులకు కూడా పంపించాం. వాళ్ళు లోన్లు తీసుకున్నారు, వీళ్ళది చూడండి అని. ఆ డేటా కనుక వెళ్తే వాళ్ళది కూడా సాల్వ్ అవుతుందండి. ఈ రెండు లక్షల పైన వాళ్ళది ఇప్పుడు ఈ మనకి తొందరలోనే ఆదేశాలు వస్తాయి. రెండు లక్షల పైన ఉన్న వాళ్ళవి కూడా పడతాయండి.
అంటే ఇప్పుడు రెండు లక్షలు పైన ఉందనుకో మేడం, వాళ్ళు ఇప్పుడు రెండు లక్షలు రుణమాఫీ అవుతుంది, మిగతా అమౌంట్ వాళ్ళు కట్టాలా?
అది ఇంకా మనకి గైడ్ లైన్స్ రాలేదండి. ఆదేశాలు వస్తే దాని ప్రకారం మా అందరికీ చెప్తామండి రైతులకి.
Thank you. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, అంటే ఆ అందోల్ డివిజన్ పరిధిలో ఉన్న రైతులు కూడా ఎవరు కూడా ఆందోళన చెందొద్దు. ఎందుకంటే ఆ రైతు రుణమాఫీకి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకి మేము రుణమాఫీ చేయడానికి సి- సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఆ మీరు ఏ- ఏదైనా ప్రాబ్లం ఉంటే అధికారులను సంప్రదించండి. వీ- అధికారులు కూడా ఆ గ్రామాల్లోకి ఇప్పుడు ఈ రోజు అక్సంపల్లి గ్రామంలో ఉన్నారు. అంటే రోజుకు ఒక గ్రామం తిరుగుతున్నారు కాబట్టి రోజు రెండు మూడు గ్రామాలు కూడా కవర్ చేస్తున్నారు. రైతులందరూ కూడా మీరు ఏదైనా ప్రాబ్లం ఉన్నా, అకౌంట్ ప్రాబ్లం ఉన్నా, ఆధార్ లింక్ ప్రాబ్లం ఉన్నా, లేకపోతే రేషన్ కార్డ్ ప్రాబ్లం ఉన్నా, ఇప్పుడు మేడం చెప్పినట్టు ఏది ప్రాబ్లం ఉన్నా అది అధికారులకు సంప్రదిస్తే మీ బ్యాంక్ రుణమాఫీ అవుతుందని చెప్పి అధికారులు మనకు తెలియజేయడం జరిగింది. మేడం కూడా సందేహం ఇవ్వడం జరిగింది. కాబట్టి స- రైతన్నలు కూడా మీరు అందరూ కూడా ఆలోచించండి. మనకు ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నామంటే, ప్రభుత్వం మనకు ఆదేశాలు ఇచ్చిందంటే దాని జీవో ప్రకారంగా మనం ప్రో- ముందుకెళ్ళాలి. ఎందుకంటే మీకు రుణమాఫీ చేయడానికి అధికార యంత్రాంగం ముందుకు వస్తుంది కాబట్టి మీరు కూడా అధికారులు సహకరించి మంచిగా మీ రుణమాఫీని చేసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఆ, మనకు మేడం టైం ఇచ్చినందుకు మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Madam, thank you madam. కాబట్టి రైతన్నలు కూడా మీరు కూడా సహకరించి మీ రుణమాఫీని చేసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ నరసింహ చర్చ.